నక్కతో తిరిగితే నక్క అవ్వకపోతే కుక్క అవుతామా అంటూ ఈసారి 4th week nomination అదిరిపోతూ వచ్చేసింది. ఇప్పటికే పద్మావతి టాస్క్లో, గుడ్డు టాస్క్లో ఇరు టీమ్స్కి జరిగిన నామినేషన్ రచ్చ ఇప్పుడు అదే కొనసాగుతూ కనిపిస్తుంది. ఆటలోది ఆట వరకు వదిలేయం, మేము నామినేషన్ వరకు లాక్కొస్తామంటూ మొత్తానికి 9 మంది కంటెస్టెంట్స్ నామినేట్ అవుతూ వచ్చేశారు. అయితే మణికంఠని నిఖిల్ ఎలా విసిరికొట్టాడు, ఇక సోనియా సోనియా అంటూ జపం ఎలా చేస్తున్నారు, ఇప్పుడు అదే ప్రాసెస్ అయితే మరోసారి జరిగిపోతూ వచ్చేసింది. అయితే ఈసారి నామినేషన్లో పృథ్వీ, విష్ణుప్రియ, ప్రేరణ, యశ్విని, కిరాక్ సీత, నిఖిల్, సోనియా ఇలా మణికంఠతో సహా చాలామంది హౌస్మేట్సే నామినేట్ అవుతూ కనిపించేశారు. అయితే ఇప్పటికే హౌస్లో 11 మంది కంటెస్టెంట్స్ ఉండగా ఈసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీ రావడమే కాకుండా ఒక స్పెషల్ పవర్తో కూడా ఎంటర్ అవబోతున్నారు. అయితే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపైన మరో లెక్క అన్నట్లు ఈసారి నామినేషన్ రచ్చ మామూలుగా లేదు. నాగార్జున ఇచ్చిన కోటింగ్కి ఒక్కొక్కరికి అదిరిపోయిందని చెప్పాలి.